అందరికీ నమస్కారం. మెగా అభిమాని, నిస్వార్థ జన సైనికుడు, అలాగే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి తరపున ప్రచారం చేసి పవన్ కళ్యాణ్ గారి గెలుపులో తన వంతు ఉడతాభక్తి సాయం చేసినటువంటి రాజేష్ నాయుడు గారు కొత్తగా నిర్మించినటువంటి, అంటే తాను డైరెక్షన్ చేసి నిర్మించినటువంటి సినిమా జనవరి రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో రెండో తారీఖున రిలీజ్ కాబోతుంది. మన అందరం కూడా ప్రతి ఒక్కరూ రాజేష్కి సపోర్ట్ చేసి, అలాగే ఆ సినిమాని చూసి మీ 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 అభిప్రాయాలు, ఆ సినిమా ఎలా డైరెక్ట్ చేశారు రాజేష్ గారు, అలాగే ఆ సినిమా మీద మీ అభిప్రాయం, తను డైరెక్షన్ ఎలా చేశాడు, అలాగే కథ ఎలా ఉంది, అలాగే దానిలో ఉన్నటువంటి నటీనటులు ఎలా యాక్ట్ చేశారో అనేది మీ అందరి అభిప్రాయం తెలియజేసి, అలాగే రాజేష్ గారికి మనవంతు సాయంగా మన తోటి జన సైనికుడు తీసినటువంటి మొట్టమొదటి సినిమా, దీని విజయానికి మనవంతు సాయం చేసి తనని డైరెక్టర్గా మరిన్ని సినిమాలు చేసే అవకాశం వచ్చే విధంగా నిలదొక్కుని, అంటే ఇండస్ట్రీలో నిలదొక్కుని మరిన్ని సినిమాలు డైరెక్షన్ చేసే విధంగా మన వంతు సహాయం మన జన సైనికులు అందరం కూడా చేసి తనకి సపోర్టుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సినిమాని తప్పకుండా రెండవ తారీఖున జనవరి రెండు వేల ఇరవై ఆరు రెండవ తారీఖున రిలీజ్ కాబోతున్నటువంటి త్రిముఖ సినిమాని తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా చూసి, అలాగే మీ మీ గ్రూపులు కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఆ సినిమా గురించి కొంచెం ప్రమోట్ చేసి తనకి సపోర్ట్గా నిలబడతారని చెప్పి ఆశిస్తూ, నేను నా తరపు నుంచి కూడా తమ్ముడు రాజేష్ ఆల్ the best. నువ్వు మరిన్ని సినిమాలు చేసి, అంటే మెగా కాంపౌండ్లో మెగా ఫోన్ పట్టినటువంటి నువ్వు మెగా కాంపౌండ్లో నుంచి వచ్చే హీరోల్ని కూడా డైరెక్ట్ చేసే స్థాయికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆల్ the best తమ్ముడు. జై హింద్, జై జనసేన.